హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తను నమ్మిన ధర్మం కోసం ప్రాణాలిచ్చిన మరాఠా యోధుడు శంభాజీ మహారాజ్ గురించి తెలుసుకుందాం. మొఘల్ సైన్యాలతో పోరాడి వారిని యుద్ధం నుంచి పారిపోయేటట్లు చేసిన మహావీరుడు ఛత్రపతి శివాజీ. శివాజీ కాలంలో దాక్ను ఆక్రమించుకుపోవడానికి నాటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఒకానొక దశలో శివాజీతో మొఘలులు రాజీకి వచ్చారంటే ఆయన వీరత్వం ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక శివాజీ ఆకస్మిక మరణంతో ఆయన తనయుడు సంభాజీ అధికారం చేపట్టారు. 9 ఏళ్ల పాటు సంభాజీ సైతం తండ్రిలాగే పోరాటం సాగించారు. హిందూ స్థాపనే లక్ష్యంగా పెట్టుకుని తన పోరాటం సాగించిన శివాజీ మహారాజ్ నాటి మొఘల్ పాలకుడు ఔరంగజేబ్కు కంటి మీద కునుకు లేకుండా చేశారు. తన వ్యూహాలతో మొఘల్ సైన్యాలను మట్టి కరిపించి శివాజీ 1674లో రాయగఢ్ కోటలో మరాఠా సామ్రాజ్యాధినేతగా ఛత్రపతి బిరుదుతో పట్టాభిషిక్తుడయ్యాడు. కేవలం హిందుత్వమే కాదు, న్యాయబద్ధమైన పరిపాలన, సంక్షేమం, సమర్థవంతమైన పనులపై శివాజీ దృష్టి పెట్టారు. తన ధైర్య సాహసాలతో భారత చరిత్రలో తనకంటూ ఒక అధ్యయనాన్ని శివాజీ లిఖించుకున్నారు. అయితే ఛత్రపతి శివాజీ ఆకస్మిక మృతితో మరాఠా సింహాసనాన్ని ఆయన పెద్ద కుమారుడు సంభాజీ అధిరోహించి 9 ఏళ్ల పాటు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చారు. ఒకవైపు రాజ్యంలో అస్థిర పరిస్థితులను చక్కదిద్దుతూ, ఇంకొక వైపు మొఘలులతో తన తండ్రి శివాజీలాగే పోరాటం సాగించారు. పులిబిడ్డైన సంభాజీ జీవితం గురించి ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాలి. సంభాజీగా ప్రసిద్ధి చెందిన సంభాజీరాజే శివాజీరాజే భోంస్లే 1681 నుంచి 1689 వరకు మరాఠా రాజ్యాన్ని పాలించారు. 1657 మే 14న శివాజీ సాయిబాయిలకు మొదటి సంతానంగా జన్మించిన సంభాజీ 2 ఏళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారు. ఆయన బాల్యమంతా శివాజీ తల్లి జీజియాబాయి వద్దే గడిచింది. పిలాజీ షీర్కే కుమార్తె జీవుబాయిని సంభాజీ వివాహం చేసుకున్నారు. తర్వాత కాలంలో ఆమె యేసుబాయిగా పేరు మార్చుకున్నారు. అనేక సైనిక దాడులకు సంభాజీ నాయకత్వం వహించారు. అందులో ముఖ్యమైనది మొఘల్ పాలనలోని బుర్హాన్పూర్ పై దాడి. నాటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ దఖ్నను జయించాలనే ప్రయత్నాన్ని సంభాజీ అడుగడుగునా అడ్డుపడ్డారు. మరాఠా రాజ్యాన్ని కాపాడుకోవడానికి 1682 నుంచి 1688 వరకు అనేక పోరాటాలు సాగించారు. సంభాజీ అధికారంలోకి వచ్చిన కొద్ది కాలానికే తన హత్యకు కుట్ర చేస్తున్న వ్యక్తులను గుర్తించారు. అంతర్గత విభేదాలు ఉన్నప్పటికీ మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించి తన తండ్రి స్థాపించిన హిందూ స్వరాజ్యాన్ని రక్షించారు.
కానీ 1689లో సంభాజీని ఔరంగజేబు బంధించి రోజుల తరబడి చిత్రహింసలకు గురిచేశాడు. అత్యంత దారుణంగా 1689 మార్చి 11న సంభాజీని ఉరితీశారు. అయితే మరణం కళ్ళ ముందు ఉన్నప్పటికీ ఆయన భయపడలేదు. మతం మారితే వదిలేస్తానన్న ఔరంగజేబు ప్రతిపాదనను తిరస్కరించి హిందూ ధర్మం కోసం ప్రాణాలు వదలడానికే మొగ్గు చూపారు. తన మీద ఉన్న కక్షతో ఔరంగజేబ్ తన శరీరాన్ని ముక్కలు చేసి నదిలో పడేశాడు. వాటిలో దొరికిన వాటిని సంభాజీ అనుచరులు వెలికి తీసి సాంప్రదాయబద్ధంగా అంత్యక్రియలు జరిపారు. శంభాజీ అనుభవించిన ఈ దారుణ నరకానికి, హింసకు భయపడకుండా ఆయన చూపిన ధైర్యానికి గుర్తుగా సంభాజీని ధరంవీర్ అని మరాఠా ప్రజలు ఆదరించడం మొదలుపెట్టారు. అంతేకాదు, మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా మరాఠా ప్రజలు ఏకం కావడానికి సంభాజీ త్యాగమే కారణం. శంభాజీ మహారాజ్ కేవలం యుద్ధం రంగంలోనే కాదు, ఆయన గొప్ప పరిశోధకుడు కూడా. రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఒకవైపు అలుపెరగని పోరాటం చేస్తూనే మరోవైపు పలు భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. విద్యా విజ్ఞానానికి ఆయన ప్రాధాన్యం ఇచ్చారు. ఆయన యుద్ధ వ్యూహాలు, నాయకత్వం నుంచి చాలా నేర్చుకోవచ్చు. తను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ప్రజల కోసం ఆయన చేసిన త్యాగం, వారి పట్ల చూపిన విధేయత అనిర్వచనీయం. చూశారు కదండి, పులిబిడ్డ అయిన సంభాజీ మహారాజ్ తన తండ్రి స్థాపించిన హిందూ స్వరాజ్యాన్ని కాపాడడానికి తన ప్రాణాలను సైతం లెక్క చేయలేదు. ఎందరో మహావీరులు మన హిందూ ధర్మం కోసం ఎన్నో యుద్ధాలు చేసి మన హిందూ స్వరాజ్యాన్ని కాపాడుకుంటూ వచ్చారు. అలాంటి మన హిందూ ధర్మాన్ని అనుసరించి రక్షించుకోవడం మన ధర్మం. ఇక మరిన్ని సనాతన ధర్మ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.